మీ పేరు?
మా పేరు వరప్రసాద్ మేడం గారు. మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, సోంపేట అనే మండలం. ఇప్పుడు రామ్ చరణ్ గారి మూవీలో ఇలాగ ఆడిషన్స్ జరగడం, శ్రీకాకుళం జిల్లా దగ్గర జరగడం చాలా ఆనందంగా ఉంది. లోపలికి ఇందాకలే వెళ్ళాము, మా బ్రదరు నేను కలిసి ఒక సీన్ చేశాము. రెస్పాన్స్ అయితే బాగానే వచ్చింది. కాకపోతే సెలెక్ట్ లేదో అయితే ఇప్పుడని తెలియదు. కాకపోతే నేను ఒక చిన్న చెప్తాను మేడం గారు, నేను ఒక మిమిక్రీ చేస్తుంటాను. ఇక్కడికి మన బాలయ్య బాబు గారు వస్తే ఎలా ఉంటుంది?
మరి చాలా సంతోషం. మరి ఏదేమైనా మరి మన శ్రీకాకుళం జిల్లా అంటే అదొక చరిత్ర. మరి చరిత్రలోన మీ అందరూ కూడా ఉన్నారు. మరి నాన్నగారు ఆ రోజుల్లో కూడా చాలా ఆడిషన్స్ ఇచ్చారు. మరి ఏదేమైనా మీరు అందరూ కూడా చాలా చక్కగా నటించి మన రామ్ చరణ్ గారి మూవీలో నటించాలని కోరుకుంటున్నాను. అలాగే మన బుచ్చిబాబు గారికి ఆల్ the best చెబుతూ నేను మీ నందమూరి బాలకృష్ణ.
జై బాలయ్య.
జై బాలయ్య.
ఇంకోటి చెప్పు, మంచిది నీకు బాగా.
ఓకే, చిరంజీవి గారు.
ఓకే.
సార్, చిరంజీవి గారు సార్, ఆయన వాయిస్.
అసలు నిజంగా మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఎంత చక్కని ఆడిషన్స్ జరుగుతున్నాయంటే అది మామూలు విషయం కాదు. ఇక్కడికి రామ్ చరణ్ అంటే నా బిడ్డ అభిమానులు అందరూ కూడా వచ్చి చాలా చక్కగా ఆడిషన్ ఇస్తూ ఉన్నారు. అందరూ కూడా చాలా చక్కగా నటించాలి. మీరు అందరూ కూడా కొంతమంది అయినా చాలా చక్కగా నటించి సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ, అండ్ బుచ్చిబాబు గారికి నేను నిజంగా ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఏదైనా సరే ఎవరైనా సరే కొడుకుని ప్రమోట్ చేయాలి, కొడుకుని ఒక స్టార్గా ప్రజలందరికీ దగ్గర చేయాలని చెప్పేసి ఏ తండ్రి అయినా ప్రయత్నిస్తాడు. కానీ ఇక్కడ నా బిడ్డ రామ్ చరణ్ నన్ను మరో లెవెల్లో ఉంచేలాగా చక్కనటువంటి కథలు ఎంచుకొని చాలా చక్కగా చేస్తున్నారు. కాబట్టి ప్రేక్షక అభిమానులందరికీ కూడా నమస్తే, thank you అందరికీ.
నిజంగా రామ్ చరణ్ గారు మూవీ ఆడిషన్స్ కి చిరంజీవి గారు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో అచ్చు ప్రింట్ అండి. సో మాకైతే నిజంగా ఈ వాయిస్ విన్న వాళ్ళందరికీ కూడా చిరంజీవి గారు వచ్చి మాట్లాడినట్టు అనిపించింది.
టాలెంట్ శ్రీకాకుళంలో మంచి టాలెంట్ ఉందండి.
మేడం గారు.
వన్ మోర్ మంచిది ఇంకోటి.
Okay, RC 16 movie Ram Charan sir ఇది. దీనికే రామ్ చరణ్ గారు వస్తే ఎట్లా ఉంటది?
క్లాప్స్.
రామ్ చరణ్ గారు రంగస్థలం నుంచి మంచి డైలాగ్ చెప్తారు. ఫస్ట్ ఆ చిట్టిబాబు గారి క్యారెక్టర్ రామ్ చరణ్ గారు డైలాగ్ చెప్తారు.
ఏమండో ప్రెసిడెంట్ గారు, ఇంకా ఎన్నాళ్ళు నేల సూపులు చుట్టుకుంటుంటారు? ఒక్కసారి తల పైకెత్తండి. రంగస్థలంలో కొత్త జెండా వచ్చింది. వినబడేట్టు కాదురా, కనబడేట్టు కొట్టండి. హే.
కొట్టండి చప్పట్లు.
నిజంగా రామ్ చరణ్ గారి ఆడిషన్స్ కి రామ్ చరణ్ గారు, అదే విధంగా చిరంజీవి గారు, అదే విధంగా బాలకృష్ణ గారు అందరినీ కలిపి మన వాడు మాట్లాడేశారు. సో వాళ్ళందరూ వచ్చి వాయిస్ ఇస్తే ఎలా ఉంటుందో ఈ ఒక్క అబ్బాయి తెలియజేస్తాడు. సో ఆల్ the best అండి.
మేము ఇంకా రామ్ చరణ్ గారు డైలాగ్ చెప్పారు ఇందాకలా, ఇప్పుడు ఇక్కడికి వచ్చి స్పీచ్ ఇస్తున్నారు మామూలుగా.
అండ్ అందరికీ నమస్కారం. అండ్ ఈరోజు ఇంత చక్కని ఆడిషన్ మన శ్రీకాకుళం జిల్లాలో జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంత చక్కని స్క్రిప్ట్ని లాక్ చేసినటువంటి మన బుచ్చిబాబు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా అభిమానులకి నేను ఒకటే చెప్తున్నా, టాలెంట్ ఉండి డిసిప్లిన్ లేనోడికి అవకాశాలు అనేవి ఉండవు. ఒకవేళ టాలెంట్ లేకపోయినా డిసిప్లిన్గా ఉంటే అవకాశాలు దాని అంతటా అవే వస్తాయి. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you.
So చూసారు కదా, నిజంగా ఎంత టాలెంట్ ఉన్నారో. అసలు శ్రీకాకుళం జిల్లాలో కళలకి పుట్టిన నిలయం అని చెప్పుకోవచ్చు. అలాంటిది ఈ జిల్లాలో ఇప్పటికీ కూడా ఇంతమంది టాలెంటెడ్ పీపుల్ ఉన్నారంటే నిజంగా అసలు అతిశయోక్తంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళందరికీ ఆల్ the best చెప్పేద్దాం. వీళ్ళలో ఎవరు సెలెక్ట్ అయినా సరే మనం స్క్రీన్ మీద చూడొచ్చు. అండ్ ఆల్ the best అండి అందరికీ. Thank you.